Hi friends, work blouse అయితే ఇప్పుడు స్టిచ్చింగ్ చేసుకుందామండి. చూడండి, మనం నెక్ అనేది ఇది వెడల్పు వచ్చింది చెప్పాను కదా, 3 ఉంది, మనకి 2.5 కదా కావాల్సింది. చూడండి, ఈ విధంగా మనం అయితే స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలండి. చూడండి, ఇలా స్టిచ్చింగ్ చేసేసిన తర్వాత మనం ఈ విధంగా పెట్టేసేసేయాలి. చూడండి, కరెక్ట్గా సరిపోయింది. మనం చెక్ చేసుకోవాలి ఎలా వచ్చిందో. మనం కట్ చేసిన లైనింగు మెయిన్ క్లాత్ చెక్ చేసుకున్నట్లయితే మనకి కరెక్ట్గా అనేది సరిపోయింది. ఇప్పుడు మనం క్లాత్ అనేది కదలకోకుండా ఉండడానికి చూడండి, ఇలా ఈ విధంగా మధ్యలో ఒక స్టిచ్ కనుక వేసుకున్నట్లయితే మనకి మెయిన్ క్లాత్ లైనింగ్ అనేది చాలా మంచిగా ఉంటుంది, కదలకుండా ఉంటుందండి. చూడండి, ఈ విధంగా క్లాత్ తిరగవేసి పెట్టుకోవాలి. కింద మనకి మంచి వైపు ఉంటుంది. చూడండి, ఇది మంచి వైపు. ఇప్పుడు మనం స్టిచ్చింగ్ చేసేది తిరగవేసి అనమాట. చూడండి, ఈ విధంగా చక్కగా నిదానంగా స్టిచ్చింగ్ అయితే చేసేసుకురావాలి. దీనికైతే స్టోన్స్ ఏమీ లేవండి, నార్మల్గా థ్రెడ్తోనే వేసేసారు మొత్తం కూడా వర్క్ అంతా. అందుకని చెప్పి నేను ఇంకా బాదమేమీ మార్చకుండా స్టిచ్చింగ్ అయితే చేసేసాను. చూడండి, ఇప్పుడైతే ఒక హాఫ్ ఇంచ్ ఈ విధంగా ఉండేటట్లు మనం మార్కింగ్ చేసుకుని మొత్తము కూడా కట్ చేసేసుకుందాము. చూడండి, మనము ఏ పీసు కూడా వేస్ట్గా అనేది పడేయకూడదండి. బ్లౌజు అయిపోయేంత వరకు కూడా ఒక్క పీస్ కూడా వేస్ట్గా తుడిసివేయకూడదు. ఒకవేళ కటింగ్ అయిపోయింది, మొత్తం కట్ చేసేసుకున్నాము అని చెప్పేసి మిగిలిన పీసులు అనేది కట్ చేసినట్లయితే మనకి తర్వాత ప్రాబ్లం అనేది వస్తుంది. ఆ విధంగా నేను ఆ క్లాత్ అయితే కుట్లుప్పు తీసేసి పెట్టేసుకున్నాను కదా. ఇప్పుడైతే మనము ఈ విధంగా చిన్న చిన్నగా టక్స్ లాగా పెట్టుకోవాలండి. పెట్టుకున్నట్లయితే మనకి నెక్ అనేది చాలా ఈజీగా తిరుగుతుంది. చూడండి ఏ విధంగా వచ్చిందో. నెక్ చాలా వెడల్పు ఉందండి. పైన అయితే మనం తగ్గించగలం కానీ కింద తగ్గించలేం కదా, పైన మాత్రం తగ్గించాను. ఈ విధంగా మళ్ళీ లైనింగ్ పైన ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. చూడండి ఎంత నీట్గా అయితే వచ్చేసిందో నెక్. ఇప్పుడు మనకి కుట్టు ఎక్కడైతే పడుతుందో అక్కడ చూసుకుని ఈ విధంగా దానిపైన ఒక స్టిచ్ అనేది వేసినట్లయితే దాని దగ్గరలో, అంటే మనకి అక్కడ వైట్గా కనిపిస్తుంది కదా, దాని మీద అనేది వేయకూడదండి. పక్కన ఆ పక్కన ఈ విధంగా వేసుకున్నట్లయితే లైనింగ్ క్లాత్ అటు ఇటు జరగకుండా అనేది చాలా నీట్గా అయితే వచ్చేస్తుందండి. చూడండి నెక్ ఏ విధంగా అయితే వచ్చిందో. ఇప్పుడు మొత్తము కూడా లైనింగ్ మెయిన్ క్లాత్ కూడా మొత్తం జాయింట్ చేసేసుకుందాము.
చాలా సింపుల్గా అయితే మనము కంప్యూటర్ వర్క్ బ్లౌజులు అయితే స్టిచ్చింగ్ అయితే చేయొచ్చండి. చూడండి, ఈ విధంగా లైనింగ్ని జాయిన్ చేసేటప్పుడు కరెక్ట్గా మన చేతిని మాత్రము ఈ విధంగా పెట్టేసేసేయాలి. ఈ విధంగా పెట్టేసేసుకుని చక్కగా సర్చ్ చేసుకుంటూ లైనింగ్ మెయిన్ క్లాత్ కూడా మొత్తం జాయిన్ చేసేసుకుందాము. చూడండి ఎలా వచ్చిందో. ఇప్పుడైతే మనం ఫ్రంట్ పార్ట్ అయితే జాయిన్ చేయాలండి. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఇక్కడ చూడండి ఈ విధంగా వచ్చింది కదా. ఒక్కొక్కసారి క్లాత్ సరిపోక మనం ఫ్రంట్ పార్ట్లో చిన్నగా ముక్కలు అనేది వేయాల్సి వస్తుంది. వర్క్ వేసిన బ్లౌజ్ కదా కాబట్టి మనం అడ్జస్ట్ చేసుకుని స్టిచ్చింగ్ అయితే చేస్తాం కదా, అలాంటప్పుడు ఇటువంటి ముక్కలు అనేవి వేయాల్సి వస్తుందండి. చూడండి, ఈ విధంగా ఒక చిన్న పీస్ తీసుకుని ఈ విధంగా అయితే మనం స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవాలి. వర్క్ వేసేటప్పుడే మనం వాళ్ళు వేసేటప్పుడు కరెక్ట్గా ఎటు వస్తుంది, నెక్ ఎట్లు పడుతుంది అని కరెక్ట్గా వేసినట్లయితే మనకి ఈ ప్రాబ్లమ్స్ అనేవి ఉండవండి. చూడండి, ఇట్లా అంటే మనం బ్లౌజ్ అయితే కట్ చేసేటప్పుడు మంచిగా ఎటు ఎటు వస్తుంది అని సెర్చ్ చేసుకుని చక్కగా చూసుకుని అయితే కట్ చేస్తాము. అలాగే వర్క్ బ్లౌజ్ వేసేటప్పుడు కూడా ఎటైతే ఫ్రంట్ పార్ట్ నీట్గా వస్తుంది ముక్కలు పడకుండా అనేది వాళ్ళు కూడా చెక్ చేసుకుని వేసుకున్నట్లయితే స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే రావు. చూడండి, ఇదైతే పైకి లేదు కదా ఎక్కువ వర్క్ అనేది. నేనైతే ఇప్పుడు దీనికి పైపింగ్ యాడ్ చేస్తానండి. ముందుగా మనమైతే లైనింగ్ను మెయిన్ క్లాత్ను మొత్తం కూడా జాయింట్ చేసేసుకుందాము. చిన్నగా పీస్ అనేది కరెక్ట్గా పెట్టుకోవాలండి. చూడండి, ఈ హ్యాండ్ ఇక్కడే పెట్టేసేసి మనం ఈ విధంగా సరి చేసుకుంటూ రైట్ హ్యాండ్తో సరి చేసుకుంటూ లెఫ్ట్ హ్యాండ్ మాత్రం చక్కగా మనం ఆ క్లాత్ మీదే పెట్టేయాలి. చూడండి, ఇలా దీనికి కూడా పీస్ అయితే వేసేసానండి నేను. ఇప్పుడు దీన్ని కూడా మనం జాయింట్ చేసేసుకుందాము. అలాగే రెండు జాయింట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మెయిన్ డాట్లు ఫ్రంట్ పార్ట్లో డాట్స్ అనేది వేయాలి కదా. డాట్స్ కోసం ఇప్పుడైతే మనం డాట్స్ వేసేసుకుందాము.
1.25 వెడల్పుతో 2.5 పొడవుతో అయితే మెయిన్ డాట్ అనేది వేసానండి. షేప్ బెల్ట్కి అడ్డు రాకుండా మనం వేసిన మెయిన్ డాట్ను ఈ విధంగా అయితే స్టిచ్చింగ్ చేసుకోవాలి. షేప్ బెల్ట్ వేసేటప్పుడు అడ్డు రాకుండా ఉంటుందండి, అలా మడత పెట్టేసి స్టిచ్చింగ్ చేసుకున్నట్లయితే. చూడండి, ఇక్కడ క్లాత్ అనేది ఎక్కువగా అంటే ఒక్కొక్కరైతే ఉక్సులు కాజాల బెల్ట్లు పొడవు వేస్తారు కదా, ఆ పొడవు వేసినప్పుడు 3 భాగాలుగా చేసుకోవాలి. అలా కాకుండా కొంచెం ఒక్కొక్కరైతే ఉక్సులు కాజాల బెల్ట్ చిన్నగా ఉంటాయి. అలాంటప్పుడు మనం కరెక్ట్గా రెండు కూడా సమానంగా పెట్టేసుకుని మధ్య డాట్ అనేది వేసేసుకోవాలి. చూడండి, డాట్స్ ఏ విధంగా వచ్చినాయో, షేప్ కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు మనం షేప్ బెల్ట్ స్టిచ్చింగ్ అయితే చేసుకుందామండి. షేప్ బెల్ట్కి కంపల్సరీగా 3 పీసులు కానీ 4 పీసులు కానీ యాడ్ చేయాలి. లైనింగ్ ఎక్కువగా ఉన్నట్లయితే మీరు 2 పీసెస్ వేయండి. అలాగే మెయిన్ క్లాత్ ఎక్కువగా ఉన్న 2 పీసెస్ ఎక్కువగా తీసుకున్నట్లయితే మనకి లైనింగ్ ఒక పీస్ వేసినా సరిపోతుంది. చూడండి, ఈ విధంగా నాకైతే మెయిన్ క్లాత్ వచ్చేసి అంటే ముక్కలు జాయింట్ చేసేసి నేను వేసానండి. అటు రెండు ఇటు రెండు జాయింట్ చేసేస్తే మనకి 1 పీస్ జాయింట్ అవుతుంది కదా, అట్లా నేను అనేది దీనికి అడ్జస్ట్ చేశాను. మనకి కటింగ్లో ఎక్కువగా పీసులు అనేది వస్తాయి కదా, 2 పీసులు జాయింట్ చేసుకున్నట్లయితే ఆ పీసు మధ్యకి వచ్చేటట్లు చూసుకోవాలి. చూడండి, ఈ విధంగా షేప్ బెల్ట్ అయితే స్టిచ్చింగ్ అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఆది బ్లౌజ్కి ఇచ్చిన షేప్ బెల్ట్ ఎంత ఉందో చూసుకుని ఎక్కువగా ఉన్న మనం జాయింట్ చేసేదానికి కూడా మెజర్ చేసుకున్నట్లయితే మనకు ఎక్కువగా ఉన్న క్లాత్ అనేది కట్ చేసేసుకోవచ్చు. ఇవి చెక్ చేసుకోవాలండి. రెండు కూడా ఫ్రంట్ పార్ట్లో రెండు కూడా మనకి సమానంగా ఉండేటట్లు చూసుకోవాలి, మెయిన్ ఫ్రంట్ పార్ట్. అలా చెక్ చేసుకున్న తర్వాత మనం షేప్ బెల్ట్ అనేది జాయింట్ చేసుకుందాము. ఇది బ్యాక్ పార్ట్ కూడా చూస్తున్నానండి, ఎంత వస్తుందో ఏంటని, మనం ఎంతవరకు వేయాలని. ఆ విధంగా చెక్ చేసుకుని కనుక మనం వేసుకున్నట్లయితే ఆర్మ్ హోల్ దగ్గర ఎక్కువ తక్కువలు జాయింట్ చేసినప్పుడు ఎక్కువ తక్కువలు రాకుండా ఉంటాయండి. ప్రతిదీ కూడా చెక్ చేసుకుని మనం స్టిచ్చింగ్ అయితే చేయాలి.
ఇన్విజిబుల్గానే నేను షేప్ బెల్ట్ అనేది స్టిచ్చింగ్ అయితే చేస్తానండి. చాలా నీట్గా అనిపిస్తుంది ఆ విధంగా స్టిచ్చింగ్ చేసినట్లయితే. ఖర్చులు అనేది బయటికి కనిపించకుండా ఉంటాయి కదా. చూడండి, ఇలా ఇది దీనికి బయటికి లాగేసుకున్నట్లయితే మనకి ఖర్చులు బయటికి కనిపించకుండా, కుట్టుకు కూడా బయటికి కనిపించకుండా చాలా నీట్ ఫినిషింగ్ అనేది ఉంటుందండి. చెక్ చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్లో మనం మెయిన్ డాట్స్ వేయాలి కదా, బ్యాక్ పార్ట్లో డాట్స్ కూడా వేసేసుకుందాము. చూడండి నెక్ ఏ విధంగా వచ్చిందో. బ్యాక్ పార్ట్స్ డాట్స్ మాత్రం చాలా ఇంపార్టెంట్ అండి. బ్యాక్ పార్ట్స్ డాట్స్ని బట్టే మనకి నెక్ వెడల్పు అనేది ఎక్కువగా వస్తుంది. మనం బ్యాక్ పార్ట్ డాట్స్ ఒక్కొక్క ఇంచి ఒక్కొక్కరైతే అటు ఎక్కువ కనుక వేసేసినట్లయితే వెడల్పు అయిపోతుందండి. అలా కాకుండా మనం అటొక హాఫ్ ఇటొక హాఫ్, లేకపోతే హాఫ్ కన్నా తగ్గించైనా వేయచ్చు. చూడండి, అలా వేసుకున్నట్లయితే మనకి బ్యాక్ నెక్ అనేది చాలా నీట్గా అనేది ఉంటుందండి. చూడండి ఎన్ని పీసులు జాయింట్ చేసి అయితే బ్యాక్ బెల్ట్కి వేయాల్సి వస్తుందో నడుము పీసు. ఒక్కొక్క బ్లౌజ్ అయితే అసలు లైనింగ్లు ఇప్పుడు చిన్నగా వస్తున్నాయి కదా, పన్నా తక్కువైపోయి ఇంకా లైనింగ్లు చాలా సరిపోవట్లేదు. ఈ విధంగా నేనైతే చిన్న ముక్కలన్నీ కూడా జాయింట్ చేసేసి నడుము పీస్కి యాడ్ చేస్తున్నానండి. నడుము పీసు జాయింట్ చేసేటప్పుడు కూడా మనం front part back part check చేసుకోవాలి. చెక్ చేసుకున్నట్లయితే మనకి కరెక్ట్గా రెండు ఎంతైతే మెజర్ చేసుకోవాలో అంత పెట్టేసుకుని మిగిలిన క్లాత్ని ఈ విధంగా మనం చూడండి ఇలా అయితే బ్యాక్ నడుముకు పీస్ అనేది వేయాలండి. బ్యాక్ పార్ట్లో మనం కట్ చేసేటప్పుడే బ్యాక్ పార్ట్లో కనుక కొంచెం ఒక హాఫ్ ఇంచి ఎక్కువగా తీసేసి కట్ చేసేయాలండి. అలా కట్ చేయకపోతే మనకి ఈ విధంగా ఎక్కువ వచ్చేస్తుంది. ఎక్కువ వచ్చేసినప్పుడు మనం ఆ విధంగా కూడా వేసుకోవచ్చు. చూడండి, నేనైతే దీనికి ఇప్పుడు పైపింగ్ యాడ్ చేస్తున్నాను, థ్రెడ్ పైపింగ్. ఇది నెక్ వచ్చేసి కిందకు వచ్చేసింది కదా, థ్రెడ్ పైపింగ్కి కంపల్సరీగా క్రాస్ పీసులు అనేది తీసుకోవాలండి. క్రాస్ పీస్ తీసుకుని 1 ఇంచి 1.25 ఇలా ఇంచి తీసుకుని క్రాస్ పీస్ తీసుకుని ఈ విధంగా చిన్నగా హోల్డ్ చేసేసి స్టిచ్చింగ్ అయితే చేసేసేయాలి ఒక సైడు. తర్వాత మనం హ్యాండ్స్ అయితే జాయిన్ చేసుకుందాం. చూడండి, మెయిన్ క్లాత్ లైనింగ్ కూడా జాయిన్ చేస్తున్నాను. కుట్టు అనేది మనకి వర్క్ వచ్చిన దాని మీద పడకుండా స్టిచ్చింగ్ అయితే చేయాలండి. చూడండి, కరెక్ట్గా వచ్చేసింది కదా. దీనికి హ్యాండ్స్కి నేను ఆమ్ హోల్లో పీసులు అనేది యాడ్ చేశానండి. ఇప్పుడు మనం ఇంకొక కుట్టు లైనింగ్ మీద పడేటట్లు వేసుకోవాలి. ఇలా స్టిచ్చింగ్ వేసేసిన తర్వాత మనం వర్క్కి యువతల పడేటట్లు ఇంకొక స్టిచ్ అనేది వేయాలండి. అప్పుడు లైనింగ్ అనేది కదలకుండా ఉంటుంది. చూడండి, ఈ విధంగా 2 హ్యాండ్స్ కూడా మనం స్టిచ్చింగ్ అయితే చేసేసుకుందాము. మొత్తం లైనింగ్ మెయిన్ క్లాత్ కూడా జాయింట్ అయితే చేసేద్దామండి. ఈ విధంగా కరెక్ట్గా సర్చ్ చేసుకుంటూ క్లాత్ని అనేది మనం చుట్టూ కూడా జాయింట్ చేసేసుకుని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కూడా కట్ చేసేసుకుందాము. కట్ చేసుకున్న తర్వాత ఆమ్ హోల్లో లోతు తీయలేదు కదా, ఇప్పుడు ఆమ్ హోల్లో లోతు కూడా తీసేసుకుందాం. షోల్డర్ మీద చిన్న టక్ లాగా పెట్టుకున్నట్లయితే గుర్తు, ఆ గుర్తు పెట్టుకున్నది మనం షోల్డర్ కుట్టు వేస్తాం కదా, ఆ కుట్టు మీదకి వచ్చేటట్లు చూసుకోవాలి. పైపింగ్ వేసేసానండి నేను. షోల్డర్ అయితే జాయిన్ చేసుకుందాము. 2 సైడ్స్ కూడా పైపింగ్ అయితే థ్రెడ్ పైపింగ్ వేసేసానండి. షోల్డర్ మీద కంపల్సరిగా రఫ్ అనేది లాగాలండి. చూడండి ఏ విధంగా వచ్చిందో. మనం వేసిన పైపింగ్కి బ్యాక్ ఉన్న నెక్కి చక్కగా సరిపోయింది. ఇప్పుడు ఈ విధంగా చెక్ చేసేసుకుని మనం హ్యాండ్స్ కూడా జాయిన్ చేసేసుకుందాము.
షోల్డర్ దగ్గరికి రావాలండి. మనం పెట్టిన ఇందాక కత్తెరతో పెట్టాం కదా టాకాలాగా, అది అనేది షోల్డర్ మీద కుట్టు మీదకి వచ్చినట్లయితే మనకి హ్యాండ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. హ్యాండ్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు లాగకూడదండి, గుంజి మాత్రం లాగకూడదు. సరిపోకపోతే కంపల్సరీగా ఆమ్ హోల్లో ముక్క అనేది యాడ్ చేయండి, అంతేగాని గుంజి లాగినట్లయితే పర్ఫెక్ట్గా రాదు. చూడండి ఏ విధంగా వచ్చిందో. అదేవిధంగా రెండో హ్యాండ్ కూడా జాయింట్ చేసేసుకుందాము. ఈ విధంగా టూ హ్యాండ్స్ కూడా జాయింట్ చేసుకున్నట్లయితే మనం సైడ్ జాయింట్ చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా సైడ్ జాయింట్ కూడా అయిపోయింది. సూదిలో దారం చూడండి, దాంతో నాకు చాలా ఈజీగా ఎక్కేస్తుందండి. మనం కష్టపడుకోకుండా వంగుని చూసి ఆ హోల్ ఎక్కడుందో చూసి పెట్టుకోకుండా మనకి సూదిలో దారం ఎక్కించుకునేది ఉన్నట్లయితే మనకి చాలా ఈజీగా పని అయితే తొందరగా అయిపోతుందండి. ఈ విధంగా 4-3 స్టిచ్ అనేది వేసేసుకున్నట్లయితే చాలా నీట్ ఫినిషింగ్ అనేది ఉంటుంది. చూడండి ఏ విధంగా వచ్చిందో, స్టిచ్చింగ్ మొత్తం కూడా స్ట్రైట్గా వచ్చేసినాయి కదా. ఈ విధంగా అయితే బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మన వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో ఉంచినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ వస్తుంది.
టైలరింగ్ సంబంధించిన ప్రతి వీడియో కూడా నేను అప్లోడ్ చేస్తానండి. చూడండి ఏ విధంగా వచ్చిందో బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే మొత్తం అయిపోయిన తర్వాత చాలా నీట్గా అయితే వచ్చిందండి. Thank you అండి. Thank you so much. Thank you for watching.